Hi hello welcome to Usha's world. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇదైతే అమ్మ వాళ్ళ ఇంట్లో ఒక రోజు అనమాట. ర్యాండమ్ బ్లాగ్ అయితే తీసానండి. ఇంకా నేనైతే మార్నింగ్ మార్నింగ్ అయితే దోశలు వేస్తున్నాం అనమాట. యాక్చువల్గా చెల్లి వేస్తుంది. పిల్లలు మార్నింగ్ లేసాక వాళ్ళకి ఏ బ్రేక్ఫాస్ట్ అడిగితే ఆ బ్రేక్ఫాస్ట్ అయితే చేయడానికి అయితే ట్రై చేస్తామండి. ఈరోజు అయితే దోశ అనమాట. ఆనియన్ దోశ, ఎగ్ దోశ, కారం దోశ, అలాగే డిఫరెంట్ డిఫరెంట్గా అయితే అడుగుతారు పిల్లలు. ఇంకా అవైతే చేస్తామన్నమాట. ఇంకా చెల్లి అయితే ఆనియన్ దోశ వేస్తుంది. ఇంకా మేమైతే దోశలు అయితే బాగా తిన్నాము, ఎంజాయ్ కూడా చేసాము. చాలా బాగా అనిపిస్తుంది కదా. అండ్ పీనట్ చట్నీ కూడా. దోశలు నచ్చే వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. ఇంకా దోశలు అయిపోయాక అయితే అమ్మమ్మ 3 డేస్ అయిందని పచ్చడి మళ్ళీ ఒకసారి కలుపుదామని అయితే మళ్ళీ ఓపెన్ చేసి చూసారనమాట. ఇంకా ఓపెన్ చేసి అయితే కలుపుతున్నారనమాట అమ్మమ్మ. తర్వాత అయితే ఉప్పు, కారం, నూనె అవన్నీ కూడా చూస్తారు కదండి. ఇంకేమైనా మెంతిపిండి పడుతుందా అది ఇదని ఎల్లిపాయలు అవన్నీ అయితే చూస్తుందన్నమాట. ఇంకా మాకు కొంచెం అయితే ఇచ్చింది టేస్ట్ చేయడానికి.
ఇది కూడా పెట్టుకుంటా వీడియో తీసి.
కొంచెం నూనె అయితే పడుతుంది పట్టు.
సూపర్ ఉన్నది.
ఇంక మాకైతే కొంచెం ఉప్పు తక్కువ అనిపించింది, ఇంకో నూనె కూడా పట్టిద్ది అనిపించింది అనమాట. ఇంకా కొంచెం ఉప్పు అండ్ నూనె కూడా యాడ్ చేసిందండి. నూనె కూడా యాడ్ చేసి మళ్ళీ కలిపేసింది అనమాట.
కారం లేదమ్మమ్మ,
ఇక పోయి కాదు నూనె పోయి.
ఎంత పడుతుంది?
ఎల్లిపాయలు పోసిండ్రమ్మా. మెంతి పొడి కూడా పోసినాం. ఏ పడుతుంది పడుతుంది.
బాగుందా ఉదిత? అమ్మా
ఇంకొక జాడీలోకి అయితే తీసేసిందండి. I mean ఒక ప్లాస్టిక్ డబ్బాలోకి అయితే ఎత్తేసిందనమాట. ఇంకా మళ్ళీ ఇంకొకసారి వేడి వేడిగా అన్నం కలుపుకొని అయితే తిన్నామన్నమాట. మళ్ళీ చాలా టేస్టీగా ఉంటుంది కదా. నేను ఎడిటింగ్ చేస్తుంటే కూడా నాకు మళ్ళీ టెంప్టింగ్గానే ఉంది, మళ్ళీ తినాలి అన్నట్టుగా. ఇంకా అన్నం అయితే చాలా వేడిగా ఉందని అయితే గంటతో అయితే కలిపేస్తుందండి అమ్మమ్మ. ఇంకా తర్వాత మళ్ళీ అందరికీ ఒక్కొక్క ముద్ద అయితే పెట్టింది. ఇంకా మంచిగా తిన్నామండి, చాలా బాగా తిన్నాము. సెకండ్ టైం కూడా అదే టేస్ట్ ఉందన్నమాట. ఎంత యమ్మీగా ఉందో.
ఇంటి పోయి బ్రో.
కమ్మ ఉందా లక్కీ? బాగుందా? అమ్మో గుడ్ బాయ్. కారం అవుతుంది, తింటానా వారా?
కింద పోయింది,
ఇంకో చూడు వేసుకుంటాడు మళ్ళీ వస్తాడు చూడు.
కింద పోతుంది కదరా.
అది కళ్ళు.
రారా తమ్ముడు తింటాడు రారా.
మా చెల్లి వాళ్ళ బాబండి చిన్నోడు, వాడైతే మేము ఎలా తింటున్నామో అలాగే తింటాడంట. ఇంకా అలాగే నోట్లో పెడుతుంటే కూడా చేతిలో పెట్టమని అంటున్నారు. ఇంకా అన్నం తిన్నాకైతే కొంచెం పిల్లల్ని ఎంగేజ్ చేయడానికైతే మ్యూజికల్ చైర్స్ అయితే ఆడిపించానండి. ఇదైతే కొంచెం సేపు అలా ఆడుకున్నారు. తర్వాత వాళ్ళకి బోర్ కొట్టేసింది అనమాట. ఇంకా స్క్రీన్ టైం ఎక్కువ అవుతుందని అయితే ఇలా చేసాము. ఇంకా ఈవినింగ్ అయితే అమ్మ వాళ్ళ ఇంట్లో చాలా పూలు వస్తాయండి, విరజాజులు, సన్నజాజులు, మల్లెపూలు అనమాట.
సన్నజాజి పూలు ఉన్నాయి కదా, కానీ ఇక్కడ దాంట్లో కనబడట్లేదు, అన్ని ఆకులే కనబడుతున్నాయి, పూలు కనబడట్లేదు.
ఇంకా అమ్మ అయితే కోస్తుంది. చాలా రోజులు అయితే నేను కూడా కోసాను. ఇది ఒక చిన్న యాక్టివిటీ లాగా ఉంటుంది. ఇక ఊరికే కూర్చోకుండా ఇంకేదో అన్నట్టుగా కాకుండా చెట్లతో టైం స్పెండ్ చేయడం కూడా చాలా బాగా అనిపిస్తుంది కదా. అలాగనే మా మమ్మీకి అయితే రోజు ఇది ఒక యాక్టివిటీ ఉంటుంది. ఇంకా అలాగే మల్లెపూలు అండ్ సన్నజాజులు, కనకాంబరాలు కూడా వచ్చాయన్నమాట. రోజు కూడా మాల కడతానండి. యాక్చువల్గా ఈ ఇల్లు కట్టాకనే నేను ఆ పూలు అల్లడం అయితే నేర్చుకున్నాను. ఇక్కడ చాలా చెట్లు ఉన్నాయన్నమాట. I mean మొక్కలు ఉన్నాయి, పూల మొక్కలు. ఇంకా అలాగైతే రోజు ఇంకా మమ్మీ వాళ్ళే కదా అనేసి ఇంకా పోయినా పాడైనా ఏం కాదు కదా అనేసి అయితే ట్రై చేయడం స్టార్ట్ చేశాను. ఇంకా అలాగా అలవాటు అయిపోయింది. చూసారు కదా, ఇంకా కొంచెం మాల అయితే నేను ఇట్లా అల్లాను. కొంచెం వరకే మంచిగా వస్తుందండి. ఆ తర్వాత అయితే ఇంకా వంకర తిరిగిపోతుంది. ఈసారి మాత్రం బాగానే వచ్చిందనమాట. మీరు కూడా ఎవరైనా ఇలాగా చేస్తారా కామెంట్ చేయండి. నాకైతే అంత బాగా అయితే రాదు, బట్ ఓకే ఓకే అనమాట. ఇంక తర్వాత అమ్మ ఎండు చేపలు కడ్డీలు ఏమంటారో నాకు తెలీదు, అది ఒక రెసిపీ అనమాట. అదైతే నేను ఫుల్ వీడియో అయితే తీయలేదు, నేను మర్చిపోయాను. యాక్చువల్గా వీడియో చాలా వరకు తీసాను అనుకున్నానండి, మధ్యలో నేను ఎటో వెళ్ళిపోయాను, ఇంకా అదైతే కంటిన్యూ అవ్వలేదు.
ఇది డ్రై ఫిష్ ఇషాన్, దూరం ఉండక అవసరం లేదంట.
Party smell.
Party smell కాదు అది. అరే అంత స్మెల్ ఏం రావట్లేదు లేరా, అది చాలా వస్తుంది. ఏంటది అడుగు అసలు అమ్మమ్మని, ఎందుకు అట్లా స్మెల్ వస్తుంది అడుగు. స్మెల్ రావట్లే కదరా. ఇప్పుడు చెప్పు.
వీటిని కడ్డీలు అంటారు, బొమ్మిడీలు అంటారు, రెండు ఒకటే. వీటిని పులుసు పెట్టిన, ఉల్లిగడ్డలు వేసి ఇగురుగా వండినా చాలా బాగుంటుంది.
ఓకే, తింటావా చిన్ను?
ఓకే.
నువ్వు తినవా? ఈషా నువ్వు తింటావా? అమ్మమ్మ ఇదే లంచ్కి ఇప్పుడు ఇయ్యాల.
ఇంకా అమ్మ అయితే ఆ డ్రై ఫిష్ అయితే మొత్తం క్లీన్ చేసి పెట్టుకుందండి. ఇంకా వాటిని అయితే వేడి నీళ్ళలో అయితే నానబెట్టింది అనమాట. అవి కట్ చేసుకొని అయితే నీళ్ళలో నానబెట్టింది. ఆ తర్వాత అయితే చాలా ఉల్లిగడ్డలు అయితే కట్ చేసుకుందనమాట. ఇంకా చింతపండు కూడా నానబెట్టేసుకుంది. ఇంకో కడాయి తీసుకుంది, దాంట్లో తాలింపు గింజలు వేసారనమాట. ఆ తర్వాత చాలా ఉల్లిగడ్డలు అయితే తీసుకున్నారు. ఆ ఉల్లిగడ్డలన్నీ కూడా మంచిగా అయితే ఫ్రై చేసిందనమాట.
బానే ఉంది. బట్ మేమైతే ఫస్ట్ టైం తిన్నామండి. కాబట్టి మాకంతగా నచ్చలేదు. మేబీ కొంచెం వేరే జనరేషన్ వాళ్ళకైతే నచ్చచ్చు. ఇప్పుడు జనరేషన్ వాళ్ళు కూడా చాలామంది తినేవాళ్ళు ఉండే ఉంటారు. బట్ మేమైతే ఎండు రొయ్యలు తింటాం కానీ ఇది ఎప్పుడు నేనైతే ట్రై చేయలేదు. ఫస్ట్ టైం అనమాట. బట్ బానే ఉంది. బట్ నా అంతగనం స్మెల్ అయితే నాకు మంచిగా అనిపించలేదన్నమాట. ఆల్మోస్ట్ ఇంకా ఆనియన్స్లో సాల్ట్ వేసారు అండ్ కొంచెం మెంతి పొడి వేసింది అండ్ పసుపు కూడా వేసింది అనమాట. ఇంకా పిల్లల కోసం పక్కన ఎగ్స్ బాయిల్ చేస్తుంది ఎగ్ పులుసు చేయడానికి. ఇంకా నేనైతే అది వీడియో తీయలేదండి. ఇంకా ఇవైతే ఆనియన్స్ బాగా వేగాక దాంట్లో అల్లం వెల్లిపాయ కూడా వేసిందండి అమ్మ. ఇంక మొత్తం వీడియో అయితే నేను తీయలేదు. ఇంకా ఆల్మోస్ట్ తర్వాత అయితే దాంట్లో ఎండు కడ్డీలో అవేంటో అవైతే వేశారండి. వేసి వాటిని కూడా బాగా ఫ్రై చేసింది. ఆ తరువాత అమ్మ దాంట్లో కారం కూడా వేసిందండి. ఇంకా ఆల్మోస్ట్ పులుసు కర్రీ ఎలా అయితే చేస్తామో తర్వాత చింతపండు కూడా పిసికి అందులో వేసేసింది అనమాట. అలా చేసింది. ఇంకా ఉప్పు కారం అవన్నీ చూసుకుంది అండ్ మెంతి పొడి జీలకర్ర పొడి కూడా వేసింది. ఇంకా ఫైనల్గా దింపే ముందు అయితే ధనియాల పొడి వేసిందండి. ఇంక ఇలా ఈ టెక్స్చర్ అయితే వచ్చిందనమాట.
ఇట్లనే తింటారు ఇది.
ఇంక ఈవినింగ్ అయితే నేను, మా అక్క, మా చెల్లి ముగ్గురం బయటికి వెళ్ళొచ్చాము. లేట్ అయిపోయింది. ఇంక మాకు అస్సలు ఓపిక లేదనమాట అన్నం తినడానికి. ఇంకా ఇంటి ముందే కూర్చొని ఏదో ముచ్చట చెప్పుకుంటూ ఇంకా అమ్మని తినిపించమంటే ఇంకా అమ్మనే అందరికైతే అన్నం పెడుతుంది. ఇంకా అందరు లైన్గా కూర్చున్నాం అనమాట. ఇంకా అన్నం పెడుతుంటే తింటూనే ఉన్నామండి. ఇట్లా అయితే చాలాసార్లు జరుగుతుందండి. ఈ ఇంటికి వచ్చాకైతే ఎస్పెషల్లీ ఇంటి ముందు కూర్చొని తినడం మాత్రం అదొక మంచి మెమరీ లాగే ఉంటుందండి. ఇవన్నీ వెళ్తే అక్కడ బాగుంటాయి. బట్ ఇక్కడ ఉంటే అయితే ఇవన్నీ జరగవు కాబట్టి ఇవన్నీ ఒక చిన్న మెమొరీ లాగానే ఉంటాయి మాకైతే. ఇంకా వెళ్ళినప్పుడు అయితే మోస్ట్ ఆఫ్ the times అయితే అమ్మ ఒక్కసారైనా కూడా అలాగైతే అన్నం కలిపి అయితే పెడుతూ ఉంటుంది. మేము అడుగుతాము, అమ్మ పెడుతుంది అనమాట. ఇంకా బాగుంటుందండి అలా మంచి చల్ల గాలిలో ఏదో మాట్లాడుకుంటూ ముచ్చట్లు చెప్పుకుంటూ అలాగైతే తినేస్తాము, మంచిగా ఉంటుంది. ఇప్పుడు మా పిల్లలు కూడా జాయిన్ అయ్యారనమాట.
చేయగడుకున్నావా అసలు?
ఇంకా అందులో
నాకే అమ్మమ్మ నాకు
వాడికి నోట్లో పెట్టరా.
వాడు కూడా.
అలాగా అందరికైతే ఒక్కొక్క ముద్ద ఒక్కొక్క ముద్ద అయితే పెడుతుంది.
అరే నీ నా టేస్ట్ సేమ్ ఉన్నాయేం రా కొడక.
Yeah, first you take. You take it first.
ఓయ్
పెట్టు అమ్మమ్మ.
అంతా ఎడమ కుడి కుడి ఎడమ అయింది.
అంతే.
ఫ్రంట్ కెమెరా నాలాగే ఉంటుంది కానీ ఇది వెనుకుంటుంది.
లేదు.
ఓ, నువ్వు రావట్లేదా? నువ్వు రా. ఆయన తినేది కూడా చూపియాలి.
Very good.
ఇంకా అన్నం తినేసాక అయితే తంబోలా గేమ్ ఆడుతున్నామండి. మాకైతే సమ్మర్ హాలిడేస్లో మోస్ట్ ఆఫ్ the time అయితే తంబోలా గేమ్ తోటే టైంపాస్ అయిపోయింది. ఇంకేయో ముచ్చట్లు చెప్పుకుంటూ అయితే తంబోలా గేమ్ అయితే ఆడుకున్నాం అనమాట. కొంచెం టైం అయితే ఏదేదో మాట్లాడుకుంటూనే ఉంటామండి. మోస్ట్ ఆఫ్ the times అయితే ఫ్యామిలీ టైం నడుస్తుంది. ఇక తర్వాత అయితే తంబోలా గేమ్ ఆడుకున్నాం అనమాట. ఇంకా పిల్లల్ని స్క్రీన్ టైం నుండి ఎంగేజ్ చేయడానికి ఏదో ఒక యాక్టివిటీ అయితే ఉండాలి కాబట్టి తంబోలా గేమ్ అయితే ఆడుకున్నాం మేము. ఇప్పుడు పిల్లలే ప్రతి దాంట్లో విన్ అవ్వాల్సిందే, ఒక్క గేమ్ ఓడిపోయినా కూడా అస్సలు ఒప్పుకోరు. అలా పిల్లల్ని బతిమిలాడడం, మళ్ళీ తీసుకురావడం, మళ్ళీ ఆడిపించడం, ఇంక ఇలాగే జరిగింది. ఇంకా మా మమ్మీ డాడీ అందరూ కూడా ఆడేవాళ్ళండి. మంచిగా అనిపించేది. ఆ రోజు మాత్రం ఆల్మోస్ట్ మేము 1 దాకా ఆడుకున్నాము. 1 అరౌండ్ 2 దాకా కూడా ఆడుకున్నట్టున్నాం అనుకుంటా, నాకు సరిగా గుర్తులేదు. 12 అయితే అయింది, 12 1 అయితే అయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మంచి videos తోటి మీ ముందుకు వస్తాను. See you in the next video. Bye.